ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము పొంతు పిలాతు, ఒక అధికారి, రోమా సామ్రాజ్యపు గవర్నర్ అయినటువంటి పొంతు పిలాతు కొరకు 5 ఆసక్తికరమైన విషయాలు చాలా వివరంగా మీకు నేను బైబిల్ గ్రంథం ద్వారా వివరించి తెలియపరుస్తాను. క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ చరిత్రలో ఆసక్తికరమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అవును, పొంతు పిలాతు గారు ఉన్నారు. యెరూషలేములో రోమా సామ్రాజ్యపు అధికారంలో ఉన్న పొంతు పిలాతు గారికి యూదయ ప్రాంతంలో యూదయ ప్రజల ద్వారా ఎదురైన అతిపెద్ద సమస్య ఏదైనా ఉందా అంటే అవును ఉంది. యేసు ప్రభువారికి సిలువ వేయడం. క్రీస్తు పుట్టిన రోజుల్లో పాలస్తీనా దేశాన్ని ఏలుతున్న హేరోదు రాజు క్రీస్తు పూర్వం 4వ సంవత్సరంలో చనిపోయాడు. ఆ తరువాత అతని ముగ్గురు కుమారులు రాజ్యాన్ని పంచుకోగా ఇదుమయ, యూదయ, సమరయ ప్రాంతాలను వారు పరిపాలించటము మొదలుపెట్టారు. పరిపాలన క్రూరత్వాన్ని సహించలేక ప్రజలు రోమా చక్రవర్తిని వేడుకుంటే క్రీస్తు శకం 26వ సంవత్సరంలో పిలాతు గవర్నర్గా నియమించబడ్డాడు. అధికారంలో ఉన్న రాజ్యాన్ని అదుపులో ఉంచడంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం వల్లే యూదయ లాంటి ప్రమాదకరమైన ప్రాంతానికి పిలాతు గవర్నర్గా నియమించబడ్డాడు. ఖచ్చితమైన మనిషి, న్యాయ దృష్టి గలవాడు, ప్రజాక్షేమాన్ని ఎరిగినవాడు పిలాతు. ఏది ఏమైనా ఆ రోజుల్లో పిలాతు మీద ఎక్కువ సానుభూతి లేదు ఆ ప్రాంత ప్రజలకి. ఐగుప్తుకు వెళ్ళడానికి యూదయ గుండా తప్ప మార్గం లేదు. కాబట్టి రాజకీయంగా యూదయ ప్రాంతం రోమా సామ్రాజ్యానికి చాలా ముఖ్యం. యూదులు అసంతృప్తి చెంది తిరగబడితే రాజ్యానికి క్షేమం కాదు. కాబట్టి యూదుల మాటలను త్రోసిపుచ్చడం చక్రవర్తికి కుదరదు. పిలాతును తలుచుకుంటే ఏదో మూలన జాలి కలగడం మానదు. తనకు న్యాయమని తోచిన దాన్ని చేయాలని తాపత్రయపడ్డాడు. కానీ తన పదవికి ఎక్కడ ముప్పు వస్తుందో అన్న భయంతో తన్ను తానే మోసం చేసుకున్నాడు. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం నిజం, యేసుకి శిక్ష విధించాలి అని పిలాతుకి ఎంత మాత్రమూ లేదు. పవిత్రమైన రోమా న్యాయ విధిని కలుషితం చేయకూడదు, ఇటు ప్రజలను మెప్పించాలి. ఈ రెండు సవాలును ఎదుర్కోలేక పిలాతు 5 సార్లు తనకు ఎదురైన బాధ్యత నుండి తప్పించుకోవాలని ప్రయత్నించాడు. మొదటిసారి మీరతన్ని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడి అని అన్నాడు. రెండవసారి హేరోదు దగ్గరికి యేసును పంపివేయాలని చూశాడు.
మూడవసారి యేసును శిక్షించి ఆ దీన స్వరూపాన్ని యూదులకు చూపించి వాళ్ళ జాలిని సానుభూతిని రేకెత్తించి తప్పించుకుందామనుకున్నాడు. నాలుగవసారి బరబ్బాని మధ్యలో ఇరికించి ఇద్దరిలో ఒకరిని ఎన్నుకోవడం ద్వారా తప్పించుకోవాలని చూశాడు. ఐదవసారి చివరిగా నాకీ పాపం ఏమి అంటుకుండును గాక అంటూ చేతులు కడుక్కొని కళ్ళు మూసుకున్నాడు. నిజముగా పిలాతు అధికారము కలిగి గవర్నర్ అయినప్పటికీ కూడా తప్పు చేయకూడదనే స్వభావం కలిగిన వ్యక్తిగా ఉండి తప్పు చేయాల్సి వస్తుందో అని భయముతో తనను తాను బంధించుకొని ఆఖరకు నేను ఏ తప్పు చేయలేదు, నా మీదకి పాపము రాకూడదు అని ప్రభువును వేడుకోవడం మనం చూస్తాం.